రెడ్డి ఇక ఇక అంతే పోవాల్సింది దాన్నే. ఇట్లా ఇదే రా ఇదే పరిపాలన చేయాలి, ముందు పోలేడు. ఏముంది అక్కడ పోదానికి? ఇంకా
కొత్తది ఏమైనా తెలుస్తుందా?
అక్కడ సెంట్రల్ చెప్తే కొంతవరకు నడతలే, కానీ అది గెలవకపోతే మాత్రం పోయింది.
కొత్త ఉన్నాయా మంచి?
ఇప్పుడు కొత్త పోరగాళ్ళు ఏది పడితే ఆ పోరగాడికి ఆ ఎద్దు ఏంది, ఎర్రగడ్డ ఆనేంది, మోటార్ అవన్నీ చదువుకోవద్దా?
ఇక కానీ నీళ్ళు అన్ని చదువుకోవాలంటావా?
వాడు కేంద్రంలో వాళ్ళ వాళ్ళ పార్టీ గెలిస్తే కొంతవరకు ఏమైనా సాల్వ్ అయింది. అది గెలవకపోతే మాత్రం ఏం పుడుతున్నది
అక్కడ కేంద్రంలో వాళ్ళ పార్టీ కన్నా ఇక్కడ మన పార్టీ ఎక్కువ అయిపోయింది పోవడం. వాళ్ళ పార్టీ వాళ్ళే తక్కువ.
ఆడ.
ఈడ కూడా ప్రతి ఒక్క మానవుడు ఎవరిని పార్టీ వాడు చెప్పుకుంటుండ అంతే.
అంతే మరి ఎవరు చెప్పుకుంటే ఇప్పుడు కాదే, ఇప్పుడు నీ నెక్స్ట్ నువ్వు చెప్పుకున్నా, నా నెక్స్ట్ చెప్పుకున్నావు అంతే.
అంతేగాని కేంద్రంలో ఎట్లా లేదు.
ఎవరు చెప్పుకునే చెప్పుకుంటారు.
ఏ అమ్మని, అరే లైవ్ లో అమ్మకు వాడు వీడి తిట్టా వీడు వాడు మన ఉట్టి ఉన్న జరుగుతూ ఉన్న విషయం చెప్పడానికి ఒకటే మనమే పోటీలో పడతాం. కానీ వాడు వాళ్ళే తొక్కుతా నార తీస్తా లేపుతా అంటున్నాడు revanth reddy గాడు.
నారా చూస్తాను
బట్టలు తీసి కొడతా అసలే పదవులు కూడా చేస్తాడంట. మన వాడు అనమంటాడు వాడు ఒక పదవులు ఉన్నోడు
వాళ్ళే అనుకుంటుంటారు.
మాకు ఇవేమో జరిగేటి ఎప్పుడు అంతే.
అదే కానీ వాడు ఒక పదవులు ఉన్నోడు ఉన్న నష్టాన్ని దాన్ని సరి చేస్తా నేను, kcr డబ్బులు నువ్వు దెంగిండు ఐదు చెప్పినా అది ఒక అదం ఉంటుంది.
కానీ మేము మీరే మీరైతే తప్పు లేదు కాదు. కానీ
ఏ అసలే పెట్టుకాడ పక్కకే నొక్కుతా నేను, అసలు ఆర్మాలు లేకుండా చేస్తారంటాడు. ఏం చేస్తారు ఆర్మాలు లేకుండా? మన లైవ్ కేటీఆర్
chandrababu
ఇది కాదు kcr రెండు గంటలు మాట్లాడాడు. నా తప్పుంటే అని చెప్పి మొత్తం చెప్పుకోతా, మొత్తం తీసేవాడు revanth reddy నువ్వు చేసిన పరిపాలన మొత్తం అన్ని చెప్పిండు, అన్ని ఉన్నావు ప్రజలు ఏమంటున్నాడు ఆయన కూడా అన్ని నువ్వు ఏం తీసేస్తాడల్లా. ఒక మేడిగడ్డ ప్రాజెక్ట్ ఒకటే ఒకటి డిస్టర్బెన్స్ అయింది, అది ఒకటే చేయకుండా మిగతా తీసేవాలంటే మిగతా తీసేసి మనం చేస్తారు ఆయన.
కష్టపడ్డాడు.
అసలు వాడు చేసిన పనులు మొత్తం తీసుకొచ్చిండు. నేను అది ముట్టుకోరు, kcr అసలే అడ్రస్ ఎప్పుడు చేస్తాడు, నన్ను ఏం చేస్తారు ఆయన? నేను చేసింది చాలా ఉన్నాయి, నేను చెప్తే మీరు లిస్ట్ చెప్తే మీరు వినండి, మీరు అందరూ అయితే ప్రజలు మీరు వినాలే అని అంటున్నా ఆయన. మన టీవీలో రెండు గంటలు విన్నా నేను, వాడి బాధలన్నీ వాడు చెప్పిండు. ఈడేముంది, ఏ నారదిత్తా ఆడు అసలే అక్కడ పాలమూరు ఏడ పుట్టేసినాడే. అదే భాష మొత్తం,
ఏడే పుట్టి ఏమిటాడు మాట్లాడి మంచిగా ఉండాలి కదా.
భాష ఏం భాష వాడిది. మనిషిని ఇతరులు ఎట్లా గౌరవిస్తుడు, వాడు ఎట్లా మాట్లాడుతున్నారు విధానం నేర్చుకోవాలి.
ఏ అట్లా ఉండదు.
కానీ ప్రతి దానికి
అసలు ఎవరికప్పుడు
ఇంత మంది అట్లా మాట్లాడకూడదు.
మన గొర్రెలు కాసే గొర్రెలు మాట్లాడిన మాట్లాడితే ఏమో శాస్త్రం అది.
కరెక్ట్ కాదు.
మనం చెప్పుకోవాలి. పైన అధికారం ఉంది కాబట్టి అమ్మ అయ్యండి మనం చెప్పుకోవాలి.
గెలిచినా గెలలేదంటే గెలిచినా పర్లే. ఇప్పుడు ఈ మీద నిందేయాలంటే ఏంది, kcr ఇది డూప్లికేట్ వ్యవహారం చేసిండు, దీన్ని తీర్చిదిద్దుతా, మీకు నీళ్ళు పంపిస్తా అదే ప్రశ్న రావాలి నీకు. అసలే అభివృద్ధి వస్తుంది, దాన్ని వాడు చేసిన పనులన్నీ
రైతు గురించి ఏం లేదు.
సమస్యలన్నీ గాలికి వదిలేసి పాత అన్ని
నీ ఏదో ఏంటి.
అసలు రైతు గురించి మాట్లాడేది ఏమీ లేదు అసలు.
పాయలు
రైతు గురించి
ఇప్పుడు మూడు నాలుగు నెలల అదే కూర వచ్చింది, లేచింది లేదు, అది పోయింది లేదు.
ఇప్పుడు అలాంటి కొట్లాడుకోలేదు కానీ
అదే వంద రోజులు అన్నీ చేస్తున్నాడు కదా, దాన్ని డైవర్ట్ చేయడానికి ఇవన్నీ.
ఏంది బస్సు ఒకటి బస్సు ఒకటి కరెంట్ ఒకటి గ్యాస్ ఒకటి.
ఏది రైతు రైతు కూడా మాఫీ అన్నాడు, రుణమాఫీ లేనే లేదు. ఇప్పుడు కొంత ఇది చేసుకొస్తానండి, అది కూడా లేదు ఇప్పుడు మనకు.
ఇది మనకు వడ్లకు ఇస్తానడుగా
అదే కానీ కాదు,
ఆ వడ్లకు బోనస్ ఐదు వందలు
బోనస్
ఇప్పుడు అట్ట కాదు
ఇస్తారంట.
ఇస్తానుగా, అది లేనే లేదు.
చెప్పేది. అసలు టీఆర్ఎస్ గెలవడం వల్లే దేశంలో అవగాహన వచ్చింది. పార్టీ అంటే ఏంది, ఎవడేం పని చేస్తాడు అనే విధానం నేర్చుకున్నాం. అంతకుముందు యాభై ఏళ్ళు పరిపాలించినప్పుడు అసలు దొడ్డే దున్నపోతున్నారు, దొడ్డ కట్టేవారు. మరి తెలియదు తెలియదు అది లోకల్ ఉన్న వాళ్ళకి అసలు రాజకీయం అంటే ఏం తెలియదు. ఇప్పుడు నిన్న గెలిచిందా వాడు congress వాడు గెలితే కొట్టుకుంటారు. ఎందుకు కొట్టుకోవాలి? నీ ఒక పది సంవత్సరం పరిపాలించినా నన్ను ఏమనుకుంటా నువ్వు చెయ్యి, నువ్వు చేసి దాని మీద ఏమైనా షేర్ ఆబ్జెక్షన్ ఉంటే మీ వెనకంగా అంటుంటే దానికి సమాధానం చెప్పాలి. అసలే చేరుకో అంటే కాడికి వస్తే ఎప్పుడు ఎట్ట ఎట్ట కొట్టుకుంటారు
ఆడపిల్ల కూట్లు ఇస్తాడు, కూట్లు లేవు. కొంతమంది ముసలి వాళ్ళకి నెలకు పన్నెండు వందలు
ఆయన కుండ నిండా నీళ్ళు అనుకుంటాడు, కుండ పెంచి చూసుకోలేదట, గెలిచినాక చూసుకుంటాడు కుండ పెంచి పడదు.
ఇస్తాడు. సరే ఇస్తాడు, ముందు ముందు ఇస్తాడు కానీ
అంతముందు కదా
బోనస్ వస్తుందా? అవే వరకే బోనస్ ఇస్తాను ఇస్తుండ్రా ఐదు వందలు
ఏడిస్తాడు
ఆడి ఏది లేదు,
చూడాలా?
ఏది లేదు. కరెంట్ ఒకటి, బస్ ఫ్రీ ఒకటి ఇచ్చింది, ఏమి చేయలేక.
గ్యాస్ సిలిండర్ ఐదు ఇచ్చినారా? ఐదు వందలు.
గ్యాస్ సిలిండర్ వస్తుంది ఐదు వందలు రాలే అంట.
గ్యాస్ సిలిండర్ అమలాడైతే
వెయ్యి రూపాయలు పెట్టి కొన్నారంట
ఇయ్యట్లే ఇయ్యట్లే.
వెయ్యి
మొన్ననే.
ఏ వెయ్యి రూపాయలు పెట్టి కొనాల్సిందే.
రూపాయలు తొమ్మిది వందల యాభై కడితే మళ్ళా ఐదు వందలు బ్యాంకులో పడ్డాడు.
ఆయన అది అమలు చేసినారు, అది దాన్ని అమలు చేయలేదు.
ఐదు వందలు మేము కట్టాము డబ్బులు.
నేను పోయిన శుక్రవారం తీసుకున్నా, నలభై ఆరు రూపాయలే పడ్డాయి.
లేదా వంద రోజులలో కంప్లీట్ చేస్తాను చెప్పారు కదా.
ఏ లేదు, వంద రోజులు వంద రోజులు దాటలే అయితే ఆయన మరి మొన్ననే తీసుకున్నా నేను.
నూట నూట యాభై రోజులు అవుతుంది.
తొమ్మిది వందల యాభై పెట్టి తీసుకుంటే నలభై ఆరు రూపాయలు యాభై పైసలు పడ్డాయి బ్యాంకులో.
ఏముంది అయ్యా చెప్పు.
నలభై రూపాయలు పడ్డాయా?
నలభై ఆరు రూపాయలు తొంభై పైసలు.
ఐదు వందలు మళ్ళీ
మళ్ళీ ఆయన ఐదు వందలు తీసుకోవాలి
అమలు చేయలేదు.
కరెక్ట్
ఏమో బర్త్డే చేస్తాం, sonia బర్త్డే చేస్తాడు
అవి రావు.
ఆ బర్త్డే చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అన్నాడు.
ఏమంటే ఒకటి
లేదా ఆగస్ట్ పదిహేను తారీఖు చేస్తాను రుణమాఫీ రెండు లక్షలు.
ఏం మరి
ఏ అది ఎన్ని నెలలు ఉంది ఇంకా?
నాలుగు
మూడు నెలలే మూడు నెలలు.
మరి అదే మరి ఇప్పుడు మూడు నెలలు అయిందా?
ముప్పై మూడు మంచిగా చేస్తాడు.
మళ్ళీ మూడు నెలలు అది గెలిస్తేనే ఇస్తాడు అది కూడా. అది విన్నావా నువ్వు చెబుతారు?
అవును
అది గెలవదా నేను ఇచ్చాను
అవును. ఆరు గంటలు కూడా అమలు చేయనంటున్నాడు గెలవక.
లేదు. అదే ఏంది,
గెలవ
కేంద్రంలో గెలవక ఆరు గంటలు ఆరు గంటలు కూడా మూసేస్తా అంటున్నాడు
నీ అన్ని కావాలంటే మా ప్రభుత్వం రావాలి అని అంటున్నాడు కేంద్రంలో.
కేంద్రంలో. లేకపోతే ఆరు కూడా మూసేస్తాడు.
ఆరు మూడు చేస్తాడు, ఆ తర్వాత మమ్మల్ని కూడా అమ్ముతాడు
కాదు. kcr కేంద్ర ప్రభుత్వం చేసిండు చేయని పనులు. ఈయన కేంద్ర ప్రభుత్వం అవసరం ఏంది? ఈయన రాష్ట్రం చేయలేదా? వాడు చేయలేదా రాష్ట్రంలో?
వాడు. సరే ఇప్పుడు గతలు ఉన్నాయి, బోటలు ఉన్నాయి, మిట్టలు ఉన్నాయి, బోర్లు ఉన్నాయి. ఐదు ఎకరాలు పది ఎకరాలు రైతు బంధు అమలు చేసి ఏ పోయినా మరి kcr అన్నప్పుడు అంత ఇచ్చాడు, బొంద కట్టలు కూడా ఇచ్చాడు.
అవును.
మరి ఆయన కాకుండా ఒక ఐదు ఎకరాలకు పది ఎకరాలు పెట్టి మొత్తం దేశం అంతా పడైపోయారు. ఒకరికి వచ్చినట్టు ఒకరికి రాలేదట్టుంటే ఐదు రెండు మూడు ఎకరాలు ఉన్నాక ఐదు ఐదు ఎకరాలు రూపాయలు
మీ దాంట్లో ఎవరికి రాలేదు ఏడు?
రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకి వచ్చినాయి,
పడ్డాయండి కొంతమందికి. ఐదు కొంతమందికి పడే కొంతమంది రాలే.
ఐదు
ఐదు ఎకరాలు కూడా అందరికి పడలే.
అది కూడా కొంతమందికి, అది కూడా
ఎకరాలు ఆడొచ్చినాయా?
ఐదు ఎకరాల వరకు అందరికి పడలే.
కొంతమందికి.
రాలే ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా.
వల్ల
రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకి వచ్చినాయండి.
ఏం లేదు లేదు, మూడు మూడున్నరకు వచ్చినాయి.
గది మూడున్నర రెండున్నర.
అంటే అలా కూడా కొంతమంది కొంతమందికి వచ్చి కొంతమంది రాలేదు.
కొంతమందికి వచ్చినాయి, కొంతమంది రాలే.